చెప్పేవేమో శ్రీరంగ నీతులు, చేసేవేమో అక్రమ పనులు. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీవీ ఫైవ్ యాంకర్ సాంబశివరావు అక్రమాలకు అడ్డుకట్టపడింది. తమనే బురుడి కొట్టించిన విషయాన్ని వెలుగులోకి తెచ్చిన హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ తాజాగా తీవ్రంగా ఆగ్రహించింది. ఈ క్రమంలో మాదాపూర్లో నకిలీ ల్యాండ్ ధృవపత్రాలతో నడుపుతున్న పెట్రోల్ బంక్ స్థలాన్ని హెచ్సిఎల్ అధికారులు సీజ్ చేయడం జరిగింది. ఈ వ్యవహారంపై మొన్న ఈ మధ్య కేసు నమోదైన సంగతి మనందరికీ తెలిసిందే. ల్యాండ్ ఓనర్ ఫిర్యాదు చేయడంతో మాదాపూర్ పోలీసులు సాంబశివుడిపై అలాగే ఆయన కుటుంబ సభ్యులపై చీటింగ్ కేసు నమోదు చేశారు. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ఇటు భూమి యాజమానిని అటు హెచ్సిఎల్ను సాంబశివరావు కుటుంబం బురిడి కొట్టించారని ఇక్కడ క్లియర్గా తెలుస్తోంది. ల్యాండ్ ఓనర్కి తెలియకుండా ఫోర్జరీ సంతకాలతో బ్యాంకు నడుపుతున్న విషయాన్ని హెచ్పిసిఎల్ గుర్తించింది. ఆక్రమిత ప్రాంతాన్ని ఖాళీ చేయాలి అంటూ చెప్పింది కూడా ఇటీవల. అంతేకాదు, ఈ వివాదాన్ని పరిష్కరించాలని పలుమార్లు చెప్పినా వినకపోవడంతో ఆక్రమిత బ్యాంకు స్థలాన్ని అధికారులు ఎట్టకేలకు సీజ్ చేశారు. పచ్చ మీడియాలో భాగమైన టీవీ ఫైవ్ ద్వారా తరచుగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసే ఈ సాంబశివరావు గారు ఈ కేసుల్లో ప్రధాన అభియోగాలకు నమోదయ్యారు. సాంబశివరావుతో పాటు ఆయన కుటుంబ సభ్యులు తమను మోసం చేశారంటూ బాధితులు పోలీస్ స్టేషన్లో ఆశ్రయించారు. శేర్లింగంపల్లి ప్రాంతంలో ఆరు వందల చదరపు మీటర్ల స్థలం విషయంలో ఈ వివాదం నెలకొంది. సాంబ కుటుంబ సభ్యులు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్తో లీజుకు ఇచ్చినట్లుగా ఒప్పందం చేసుకున్నారన్నది బాధితుల ఆరోపణ. దీనిపైన తాము సాంబశివరావును ఆయన కుటుంబ సభ్యులను ప్రశ్నించగా అక్కడ ఉన్న పెట్రోల్ బంకును వారి పేరు మీదకు బదిలీ చేస్తామని నమ్మించారని చెబుతున్నారు. ఎంతకాలమైనా చెప్పిన విధంగా చేయకపోవడంతో అనుమానం వచ్చిన ఫిర్యాదుదారులు హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ అధికారులను కలిశారు. అక్కడ తమకు ప్రమేయం లేకుండానే తాము హెచ్పిసిఎల్కు తమ స్థలం లీజుకు ఇచ్చినట్లు సంతకాలు చేసినట్లుగా ఈ డాక్యుమెంట్లన్నీ దురుద్దేశపూర్వకంగా రూపొందించినట్టుగా గుర్తించారు. కంపెనీ ప్రతినిధులు వెంటనే రంగంలోకి దిగి సీజ్ చేసడం విశేషం. ఇది మన శ్రీరంగ నీతులు చెప్పే గొప్ప పనులు. చేసేవి ఇలా ఉంటాయి, చెప్పేవేమో నీతులు.